పెందుర్తి నియోజకవర్గంలో అన్నంరెడ్డి అదీప్ రాజు ప్రచారం రోజురోజుకి ప్రజాదరణతో దూసుకుపోతుంది. పరవాడ మండలం నాయుడుపాలెం పంచాయతీలో ప్రజలు పూలవర్షం కురిపిస్తూ హారతులతో నుదుటిన తిలకం దిద్ది జేజేలు పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి రావటం ఖాయమని ప్రచారం చేశారు. అన్నంరెడ్డి అదీప్ రాజు మాట్లాడుతూ జనబలమే సైన్యంగా ప్రచారం మొదలైందన్నారు. సంక్షేమ కార్యక్రమాలే మమ్మల్ని గెలిపిస్తాయని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేశారని, మే 13న జరగబోయే ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యే ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఎంపీ అభ్యర్థిగా ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానని ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఎమ్మెల్యేగా నాకు మరో అవకాశం ఇస్తే పెందుర్తి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు.
Remix by DJ Raju from AK Nagar.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ప్రియతమ శాసనసభ్యులు, మనందరి అభిమాన నాయకులు, మరి రెండవసారి ఎమ్మెల్యేగా మరి టిక్కెట్ సంపాదించుకొని గంగపుత్రుల ఆశీర్వాదంతో, ఈ ముత్యాలమ్మ తల్లి ఆశీర్వాదంతో ముత్యాలంపాలెం గ్రామం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసిన నేటి ముఖ్య అతిథులు అదీప్ రాజ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మన ప్రీతమ నాయకులు అదీప్ రాజు గారికి పేరు పేరున ముత్యాలంపాలెం ప్రజలందరూ కూడా సార్ మీకు ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఈ ముత్యాలంపాలెం ప్రజలకు అందరికీ పెద్ద కోరికలు అయితే సార్. మీకు మా ముత్యాలంపాలెం ప్రజలందరికీ కూడా ఒకే ఒక కోరిక, మీరు స్థానికులు కాబట్టి మా కష్ట నష్టాలు కూడా మీరు తెలుసుకున్నారు, గతంలో ఎమ్మెల్యేగా చేశారు. పెద్ద సమస్య ఉంది సార్ మాకు. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళి వేలు లక్షలు పట్టుకుని ఎకరాలు ఎకరాలు భూములు మేము కొనుక్కున్నాం సార్. మరి గతంలో మేము మత్స్యకారులు ఈ గంగమ్మ తల్లి నమ్ముకొని ఇక్కడే జీవించి ఇక్కడే వెతికి ఇక్కడ చేపల్లో తీసుకెళ్లి మేము బయట నమ్ముకుంటున్నాం సార్. మరి కొంతమంది భూ కబ్జాదారులు, కొంతమంది రాక్షసులు ఇక్కడ మా విలేజ్ లో పుట్టి మా విలేజ్ వ్యక్తులే ఇక్కడ భూములు కూడా అమ్మేశారు సార్. మాకి మాకైతే పెద్ద కోరికలు లేదు సార్. మాకున్నది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా తిక్కవాడపల్లి దగ్గర మనిషికి ఒక సెంటున్నర భూమి ఇచ్చారు. ఇక్కడ స్థానికంగా నిర్మించుకున్న ఇల్లులు ఉన్నాయి సార్. మరి ఆ ఇల్లులకు కూడా ప్రతి ఇల్లుకి కూడా నోటీసులు వస్తున్నాయి. మరి ఆ బాధ్యత మీరు తీసుకోవాలి సార్. మళ్ళీ మీరు గెలిచిన తర్వాత కంపల్సరీగా మీరు తీసుకుంటారని చెప్పి నాకు సంపూర్ణంగా నమ్మకం ఉంది సార్. ఇంకొక కోరిక ఏంటంటే ఫార్మాసిటీలో మీరు ఉపాధి కల్పిస్తారని చెప్పారు సార్ గతంలో. మేము అంటే మాకు చిన్న సమస్య వచ్చింది సార్. మా ఊర్లో ఒక నాయకుడు వెళ్ళి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చారు. మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మీ అందరికీ చెప్పాను సార్, వైఎస్ఆర్ పార్టీ పుట్టిన కాడి నుంచి కూడా ఇక్కడ కార్యకర్తలందరూ కూడా కష్టాన్ని నమ్ముకుంటున్నారు, జెండాన్ని నమ్ముకుంటున్నారు. ఈ రోజు ఎవరో కొత్త వ్యక్తి వచ్చిన తర్వాత ఆ 100 మంది లిస్ట్ వాళ్ళకి ఇచ్చేస్తే మా పరిస్థితి ఏంటి సార్ అని అడిగాను. నీకు ఏమి చెయ్యాలని అడిగారు ఆయన. ఈ లిస్ట్ ఆపాలని చెప్పాను నేను. ఆపి వైఎస్ఆర్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా న్యాయం చెయ్యాలి సార్ అండి. అంతే అచ్చిబాబు, ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది, ఇది ఇప్పుడు జరిగే పని కాదు. నేను డైరెక్టర్ గా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పర్మనెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానని నాకు మాట ఇచ్చారు. ఆ విధంగా మాట తప్పనన్నారు. అలాగే ఈ రోజు కూడా సార్ మేము జెండాలు మారుతున్న ఎజెండాలు మార్చలేదు. జగన్ గారు చెప్పిన మాట ఒకటే, మీరు కష్టాన్ని నమ్ముకోండి అని చెప్పారు. కష్టాన్ని నమ్ముకో ఈ రోజు కూడా ప్రతి మత్స్యకారుడు కూడా మీ స్పీచ్ విందామని ఇక్కడికి వచ్చారు. మాకే ప్రధానమైన కోరికలు, ఒక శవం తీసుకెళ్లాలన్నా సరే దారినే సార్ బీచ్ ఒడ్లో, ఒక శవాన్ని కాల్చుకుందామన్నా ఒక దారినే సార్, భూమి లేదు సార్. ప్రతి నిరుపేదకు కూడా ఇక్కడ ముత్యాలంపాల ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కడికి కూడా నోటీస్ వెళ్ళింది సార్. నేను సర్పంచ్గా, మా తమ్ముడు మసేన భార్య ధనలక్ష్మి సర్పంచ్గా పోటీ చేస్తాడు. మేమందరికీ చెప్పాం, మీరు ఓటేస్తే మీరే లాస్ అయిపోతారు. ఒక నీతికి అవినీతికి పోరాటం జరుగుతుంది. పార్టీని నమ్ముకున్నాం, పార్టీలో నుంచి వేరే వ్యక్తి ఇక్కడికి వచ్చాడు, ఆ వ్యక్తికి ఎవరు ఓటేయద్దని చెప్తే అందరూ కూడా మాకే ఓటేసి మమ్మల్ని బలపరిచారు సార్. పూడిమడక నుంచి వచ్చే కొన్ని దుష్ట చేతులు మమ్మల్ని ఓడించారు. కాకపోతే మా వాళ్ళందరూ కూడా మీరే అని చెప్పి అపోహపడుతున్నారు. ఒక ఏసీపీ, ఒక ఎస్సీగా పోలీస్ వ్యవస్థ బయట నుంచి వచ్చి డబ్బుతో పెట్టి ఇక్కడ కొన్నారు సార్. మీ తప్పని లేదని మాకు తెలిసిందే తర్వాత. మరి ఇప్పుడు కూడా మీరు మాట్లాడే సమయం దగ్గరకు వచ్చింది సార్. ఇంకా మాట్లాడితే బాగోదు. పెద్దలందరూ చాలా విధంగా అందరూ మాట్లాడాలా. మరి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. జై జగన్! మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి.
తనకు అలవాటైన ఆనవాయితీ అయిన ముత్యాలంపాలెం గ్రామం నుంచి తన్ని ప్రేమించి అభిమానించి ఎంతో మెజారిటీ ఇచ్చి గెలిపించిన ముత్యాలంపాలెం ప్రజల ఆశీర్వాదం తీసుకోవాలని. గంగపుత్రులంటే కల్మషం లేని మనస్సు, గంగపుత్రులంటే మాయ తెలియని మనసు, గంగపుత్రులంటే ఉన్నదున్నట్టు బయటికి మాట్లాడే మనసు, గంగపుత్రులంటే ముందొకటి వెనకొకటి మాట్లాడే మనుషులు, గంగపుత్రులంటే వాళ్ళ ప్రేమైన, వాళ్ళ ద్వేషమైన, వాళ్ళ కష్టమైన, వాళ్ళ సంతోషమైన మొహం మీదే మాట్లాడే మనుషులు. అలాంటి స్వచ్ఛమైన గంగపుత్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని, అంతటి కల్మషం లేని మనసున్న గంగపుత్రుల ఆశీర్వాదం తీసుకోవాలని ఈ రోజు మీ ముందుకు వచ్చిన మన అదీప్ రాజు గారికి మీరు అందరూ కూడా ఆశీర్వదించి, ఈ రోజు ఇప్పుడే చూడండి నెలవంక మొదలైంది. ఇంకొక నెల రోజుల్లో సంపూర్ణంగా చంద్రుడు వస్తాడు. అదే నెల రోజుల తర్వాత సంపూర్ణమైన మెజార్టీతో మన అదీప్ రాజు గారిని మీరు గెలిపించాలి. మీ బాధలన్నీ తెలుసుకున్నారు, మీ మనసులో ఉన్న కష్టం తెలుసుకున్నారు, మీ మనసులో ఉన్న ఆవేదన అర్థం చేసుకున్నారు, మీకు ఏం కావాలో తెలుసుకున్నారు. మీరు పడిన కష్టం, మీరు పడిన అవమానం, మీ నాయకుడికి పడిన అవమానం, మీ నాయకుడి పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ, మీ నాయకుడి పట్ల మీరు చూపిస్తున్న గౌరవం, మళ్ళీ మీ నాయకుడికి ఆ గౌరవం దక్కాలంటే, మళ్ళీ మీ నాయకుడిని మీరు అంత ఎత్తులో చూడాలంటే, మళ్ళీ అచ్చిబాబుకి సంపూర్ణమైన మెజార్టీ రావాలంటే మీరందరూ కూడా ఇప్పుడు మన అదీప్ రాజు గారిని గెలిపించుకోవాలి. జరిగింది జరగబోయేది మనం మాట్లాడుకోవద్దు. జరగడానికి చాలా కారణాలు, చాలా ఉన్న కొన్ని కొన్ని విషయాలు ఉన్న కొన్ని తప్పులు జరిగిన మాట వాస్తవం. కానీ ఎన్ని తప్పులు జరిగినా, ఎన్ని పొరపాట్లు జరిగినా, ఎంత అవమానం జరిగినా గుండెల్లో దాచుకొని, పార్టీని నమ్ముకొని, జెండాను నమ్ముకొని, నాయకుడిని నమ్ముకొని ఈ రోజు మీ ముందుకు మళ్ళీ నాయకుడిని తీసుకొచ్చి నిలబెట్టిన మన అచ్చిబాబుకి మీరు ఈ రోజు అదీప్ రాజు గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే, ఈ రోజు మీ గ్రామం నుంచి 2000 పైబడి మెజార్టీ మీకు తెస్తే, మీ గ్రామంలో ఉన్న ప్రతి సమస్యని, మీ గ్రామంలో ఉన్న ప్రతి ఆవేదనని, మీ మనసులో ఉన్న ప్రతి కష్టాన్ని, మీరు పడిన ప్రతి అవమానాన్ని, మీరు పడిన ప్రతి బాధని మీ ప్రత్యర్థి ద్వారా ఎంత పొందారో, అతను చేసిన ప్రతి ఒక్క అన్యాయాన్ని, అక్రమాన్ని కూడా కూకటి వేళ్ళతో పెకిలించే విధంగా అదీప్ రాజు గారికి మీరు మద్దతు ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు సాధించగలుగుతారు. మీ యొక్క కోరిక నెరవాలంటే, మీ యొక్క ఆవేదన పెరగాలంటే, మీ యొక్క కష్టం తొలగాలంటే అదీప్ రాజు గారిని మళ్ళీ మన గ్రామం నుంచే మీ యొక్క స్వచ్ఛమైన మనస్సు అత్యధికమైనటువంటి ఓట్లతో ఈరోజు అదీప్ రాజు గారిని మీరు అందరూ ఓటేసి, అందరూ ఒకే మాట ఒకే బాటగా ఇప్పుడు రెండు దారులు మీకున్నది ఒకే ఒక దారి, ఒకే ఒక అచ్చిబాబు, ఇంకొకటి లేరు. అచ్చిబాబు టీం ఉంది, మసేని కానీ, స్పీడ్ మసేని కానీ, చిన్న మసేని కానీ, కోడిగుడ్ల మసేని కానీ, మీ అందరి అభిమానం, మీ అందరి ఆప్యాయతలు ఈరోజు అచ్చిబాబులో మళ్ళీ చూడాలంటే, అచ్చిబాబు మళ్ళీ ఈ గ్రామంలో కాళ్ళు ఎగరేసుకొని తిరగాలంటే, అచ్చిబాబు ద్వారా మీ కోరికలు, మీ ఆకాంక్షలు మీరు నెరవేర్చుకోవాలంటే అది అదీప్ రాజు గారి ద్వారా సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా మొట్టమొదటిగా మీ గ్రామానికి వచ్చి మీరు ఆశీర్వాదం కోరినప్పుడు మీ ఆశీర్వాదం సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి మనస్సు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మన ముఖ్యమంత్రిగా చూడాలి, ముత్యాల నాయుడు గారిని మనం ఎంపీగా చూడాలి, మన ప్రభుత్వం మళ్ళీ రావాలి. మన ప్రభుత్వం రావాలంటే ముత్యాలంపాలెం నుంచే నాంది పలకాలి. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే ఇదే ఉత్సాహంతో మీరు పలికిన స్వాగతం చూసినప్పుడే ప్రత్యర్థులకు అర్థమైపోయింది ముత్యాలంపాలెం వన్ సైడ్ అయిపోయిందని. నాకు చాలా మంది చెప్పారు, ముత్యాలంపాలెం ఎవరి సీను లేదు, అవతల సీన్ అయిపోయింది, అచ్చిబాబు ఒక్కడే హీరో ముత్యాలంపాలెంకి, అచ్చిబాబు ఒక్కడే నాయకుడు ముత్యాలంపాలెంకి, అచ్చిబాబు ఒక్కడే మగాడు ముత్యాలంపాలెంకి అని ఇక్కడ కాదు మండలం మొత్తం నియోజకవర్గం మొత్తం మాట్లాడుకుంటుంది. అచ్చిబాబుని మగాడిగా చూడాలన్నా, అచ్చిబాబుని హీరోగా చూడాలన్నా, అచ్చిబాబుని నాయకుడిగా చూడాలన్నా మీ ఊర్లో మీరు ఎంత మెజార్టీ ఇస్తారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ మెజార్టీ ద్వారా ప్రత్యర్థులు నోర్లు మూయించే విధంగా మీరందరూ అత్యధికమైన మెజార్టీతో ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరూ సంపూర్ణ మనసుతో అదీప్ రాజు గారిని దీవించి ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జై జగన్, జై జగన్, జై జగన్. మొట్టమొదటిసారిగా మరి మన పెందుర్తి ప్రస్తుత శాసనసభ్యులు అదీప్ రాజ్ గారికి టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ప్రచారంలో భాగంగా మరి మొట్టమొదటిసారిగా ముత్యాలంపాలెం గ్రామం ఇచ్చేసినటువంటి ఈనాటి ముఖ్య అతిథి, రేపు కాబోయే శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ గారికి, అలాగే సభాధ్యక్షులు స్థానిక ఎంపీపీ సభ్యులు పైలా శ్రీనివాస్ పద్మ గారికి, జెడ్పీటీసీ సభ్యులు బిఎస్ రాజు గారికి, స్థానిక నాయకులు, మీ హీరో, మీ ఎప్పటికీ మీ అండగా ఉండే నాయకుడు అచ్చిబాబు గారికి, అలాగే గ్రామాధ్యక్షులు మసేన గారికి, స్పీడ్ మసేన గారికి, మిగతా ముత్యాలంపాలెం నాయకులకు, పరవాడ నుంచి విచ్చేసిన నాయకులకు, ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి అభిమాన నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జనరల్ గా ఏ నాయకుడైనా ప్రప్రథమంగా కాన్వర్సింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఈశాన్యాన్ని ఎంచుకుంటారు. కానీ మరి అదీప్ రాజ్ గారు ఈ ముత్యాలంపాలెంలో ఆ శివుడి పాదాలను తాకి వచ్చిన గంగమ్మ తల్లి బిడ్డల దగ్గర నేను ఆశీర్వదించుకుంటాను చెప్తే అదే నాకు ఆశీస్సులు అని చెప్పి నమ్ముకొని, మరి మీ గ్రామమే ఆ గంగపుత్రుల ఆశీస్సులే నాకు ఈశాన్యమని, నాకు భగవంతుడని అంత దీనిగా నమ్మి ఇవాళ ఈ గ్రామంలో ప్రచారం స్టార్ట్ చేశారు. ఏ నమ్మకంతో అయితే మీరు అందరూ కూడా ఈ ముత్యాలమ్మ తల్లిని నమ్ముకుంటారో అదే నమ్మకంతో మన అదీప్ రాజ్ గారు ఈవేళ ఇక్కడ ప్రచారం స్టార్ట్ చేశారు. కాబట్టి ఇవాళ ఈ స్వాగతం, ఈ ఘన స్వాగతం చూస్తుంటే డెఫినెట్ గా మళ్ళీ మొన్న వచ్చిన మెజార్టీ కన్నా ధీటైన మెజార్టీ ఇస్తారన్న నమ్మకం ఇవాళ కలిగింది. ఈ నమ్మకం, ఈ హుషారు చూసి ప్రత్యర్థులు రేపటి నుంచి వాళ్ళ ప్రచారాలు వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ముఖ్యంగా మనం రెండు విషయాలు చెప్పి సెలవు తీసుకుంటాను నేను. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ప్రప్రథమంగా విశాఖపట్నం జీవీఎంసీ మేయర్ ఏర్పడిన తర్వాత ఆయన మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చింది కూడా గంగపుత్రులు పులిసి జనార్దన్ గారు ఫస్ట్ మేయర్ గా చేశారు. అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన్ని గుర్తిస్తే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ, ఒక గంగపుత్రుని రాజ్యసభకు పంపించే ఘనత కూడా ఈవేళ మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఏ నాయకుడు మనకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, ఏ నాయకుడు మీ వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు అని చెప్పి మీరందరూ మనసులో పెట్టుకొని, అలాగే ఒక ఎస్సీ వ్యక్తిని కూడా రాజ్యసభకు పంపించగలిగిన దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడి యొక్క గౌరవాన్ని, అలాంటి నాయకుడి యొక్క ధైర్యాన్ని మెచ్చుకొని మనం ఈవేళ ఆ నాయకుడి వెంట నడవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈయన చూసి భయపడి మిగతా పార్టీలందరూ, మిగతా కుటుంబ సభ్యులు అందరూ ఏకమై ఒకే ఒక్కరు వెనకాతల పడుతున్నారు. కానీ మనం ఆ ఒక్క వెంటే ఉన్నామని చెప్పి నిరూపించాలంటే రేపు మళ్ళీ అదీప్ గారు గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి అయితేనే మనకు మళ్ళీ ఈ సంక్షేమ పథకాలన్నీ జరుగుతాయని చెప్పి మనం కోరుకుంటూ మళ్ళీ ఇంకో విషయం చెప్పాలి. ఈవేళ వాలంటరీ వ్యవస్థ మీద గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఎన్ని వ్యంగ్యంగా మాట్లాడారు మన ఆపోజిషన్ పార్టీ వాళ్ళు, ఎంత వ్యంగ్యంగా వాలంటరీ వ్యవస్థను అవమానించారు. ఈవేళ నిన్నే చూసాం, వాలంటరీ వ్యవస్థని పునరుద్ధరించి మళ్ళీ 10,000 ఇస్తానంటాడు. అంటే అవమానించడం నువ్వే, మళ్ళీ 10,000 ఇస్తానని చెప్పడం నువ్వే. అంటే మాయ మాటలు చెప్పి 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 అలవాటు అయిపోయి ఏం చెప్తున్నాడో వాళ్ళకే తెలియట్లేదు. కానీ మన నాయకుడు మొన్నే చెప్పాడు, నేను మొట్టమొదటిసారిగా మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ సంతకం వాలంటరీ వ్యవస్థ మీద పెడతానని చెప్పి చెప్పాడు. అది మనం గుర్తుపెట్టుకొని మన నాయకుడు చెప్పాడంటే, మన నాయకుడు మాట ఇచ్చాడంటే చేస్తాడని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉంది. కాబట్టి మనం డెఫినెట్ గా రేపు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఇక్కడ మన అదీప్ గారితో పాటు, అదీప్ రాజు గారితో పాటు మన పార్లమెంట్ అభ్యర్థి బూడి ముత్యాల గారు పోటీ చేస్తున్నారు. బూడి ముత్యాల గారు నిన్న మొన్న మీకు తెలియదు కానీ నియోజకవర్గ ముఖ్య నాయకుల ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నాం మన సబ్బవరంలో కానీ పెందుర్తిలో కానీ. మరి మన నాయకుడు ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు వెళ్ళాడు, ఇప్పుడు మనకు పోటీ చేస్తున్న వ్యక్తి మీకు అందరికీ తెలియాలి. ఇక్కడ ఉన్న చాలా మంది నాయకులకి తెలుసు, ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి రాజకీయం స్టార్ట్ చేసి ఉప ముఖ్యమంత్రి వరకు వెళ్ళాడంటే అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మనకి ఇవాళ పార్లమెంట్ గా పెట్టారంటే మన జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత. ఒక ఢిల్లీ నుంచి ఒక వ్యక్తిని వెతుక్కొని ఎక్కడో చాపల మీద తీసుకొచ్చి ఏ గుర్తో తెలియని వ్యక్తిని ఈవేళ మన అనకాపల్లి పార్లమెంట్ మీద మన మీద రుద్దాలని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీ చూస్తుంది. ఆ గుర్తు ఎవరికో తెలియదు, ఆ గుర్తు ఏంటో తెలియదు. అలాంటి తెలియని వ్యక్తి గురించి, అలాంటి తెలియని గుర్తు గురించి మనం మాట్లాడుకోవడం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రేపు మీకెందుకు చెప్తున్నానంటే ఇక్కడ అదీప్ గారు, అక్కడ బూడి ముత్యాలయ్య గారు గెలిస్తే, ఇందాక మన అచ్చిబాబు గారు కానీ ఇక్కడ మన మసీర్ గారు కానీ చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు అనుకున్నవన్నీ సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అచ్చిబాబు గురించి ఒక్క మాట చెప్పాలి. 2004 నుంచి మనం అందరం కలిసి ఈ ప్రాంతంలో తిరిగిన వాళ్ళమే. ఇక్కడ చింతకాయల ముత్యాలనే వ్యక్తి ఎన్ని దారులు తొక్కుతాడో, ఎన్ని అడ్డదారులు తొక్కాడో మీకు అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని ఢీ కొట్టాలంటే ఫస్ట్ టైం ఢీ కొట్టాడు అచ్చిబాబు సర్పంచ్ గెలిచి మీ అందరికీ నేనున్నానని చెప్పి ధైర్యంగా చెప్పాడు. కాబట్టి మీరందరూ కూడా మొన్న చేసిన తప్పులు చేయకుండా మీరందరూ కూడా అచ్చిబాబు గొప్పుడు అండగా నిలబడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎవరినైనా ఎదుర్కొనే దమ్ము ధైర్యం మీ నాయకుడు అచ్చిబాబు గారికి ఉంది. అచ్చిబాబు వెనకాల మేమందరం ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఇంతటి ఘన స్వాగతం పలికిన ముత్యాలంపాలెం గ్రామ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, జై జగన్, జై హింద్, జై అదీప్ రాజు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే పెందుర్తి నియోజకవర్గంలో మరి ఈరోజు కూడా పెద్ద ఎత్తున మరి ప్రచార కార్యక్రమం అటువంటి జరుగుతున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ఇవాళ ముఖ్యంగా నాయుడుపాలెం పంచాయతీ, పరవాడ మండలం నాయుడుపాలెం పంచాయతీలో మరి ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఏ గ్రామం వెళ్ళినా సరే ఇక్కడ సుమారుగా ఉన్నటువంటి అన్ని ప్రతి హ్యామ్లెట్ కూడా టచ్ చేస్తున్నాం. ప్రతి హ్యామ్లెట్లోని కూడా ప్రజలందరూ కూడా వచ్చి మమ్మల్ని పూలతో హారతులతో ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ 5 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మేము ఇంత ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాకు అటువంటి గౌరవం కల్పించారు. ఏదైతే ఎన్నికల సమయంలో ఆయన ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా ఏ ఒక్కటి విస్మరించకుండా 99% హామీలన్నీ కూడా నెరవేర్చి వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళేసరికి మాకు ఇంత గౌరవం దక్కేటువంటి విధంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇవాళ మేము చెప్తున్నాం, మేము 2019 మేనిఫెస్టోని పరిగణలోకి తీసుకొని ఆ హామీలన్నీ మేము నెరవేర్చామనేటువంటి నమ్మకం మీకు ఉంటేనే మమ్మల్ని ఆశీర్వదించండి అని మేము ఇవాళ అడుగుతున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నాయకులు కానీ, వాళ్ళ పొత్తు పార్టీలు కానీ మేము 2014లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని పట్టుకొని దీన్ని ఆధారంగా మాకు ఓటేయండి అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉందా అని చెప్పి అడుగుతున్నా. వాళ్ళు ఎటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా అన్ని హామీలు కూడా ఎగ్గొట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేసి ఈ రోజు మళ్ళీ కొత్తగా మేము ఇది చేస్తాం అది చేస్తాం వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మీరు ఎన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని నాయకులతో పొత్తులు పెట్టుకున్నా ఇవాళ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొత్తు మాత్రం అది కేవలం ప్రజలతోనే మా పొత్తు. నేరుగా ప్రజలే మమ్మల్ని దగ్గరుండి గెలిపిస్తారు. ప్రజల తాలూకా ఆశీస్సులు, దీవెనలు, వాళ్ళు తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల తాలూకా ఫలితం ఈరోజు శ్రీరామ రక్షగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వెంట నిలబడుతుంది, మా అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కగా ఈ ప్రచార కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.